ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు టీడీపీ అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్. నియోజకవర్గంలోని వత్సవాయి మండలం తాళ్లూరు, మాచినేనిపాలెం, కాకరవాయి గ్రామాలలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి మినహా నేడు వైసీపీ ప్రభుత్వం చేసింది శూన్యమన్నారు. తనకు అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతానని హామీ ఇచ్చారు. ఏప్రిల్ పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నికి, ఎమ్మెల్యేగా నాకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమిగా Bharatiya Janata party, Janasena, Telugu Desam party N D A కూటమిగా శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని చిన్ని శివనాథ్ గారు పోటీ చేస్తా ఉన్నారు. మనందరం నిజంగా ఓట్లు అడగాలని చెప్పంటే మన పార్టీకి, మన ఎన్డీఏ కూటమికి అర్హత ఉంది. ఈరోజు పరిపాలించిన వైసీపీ ప్రభుత్వ పార్టీకి ఏ మాత్రం కూడా అర్హత లేదు. మన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసే మనందరూ కూడా తెలుసు. ఇందాక బాబు ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసిన, ఈ గ్రామంలో స్కూల్కి అదనపు గదులు కట్టినా, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేసిన, ఖమ్మంపాటి నుంచి తాళ్ళూరుకి అగ్రికల్చర్ లైన్ వేసింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు. తప్పకుండా మరి ఈరోజు ఇంకా ఈరోజు సమస్యలు ఉన్నాయని చెప్తూ చెప్తా ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంకా ఉందని చెప్పి, ఇంటి స్థలాలు కావాలని చెప్పని, శ్మశాన వాటికి డెవలప్ చేయాలని చెప్పని, అదేవిధంగా ఎన్ఎస్పి కాలువ డ్రింకింగ్ మరి డ్రైనేజ్ మన ఇరిగేషన్ వాటర్ కూడా కావాలని చెప్పని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఆ సమస్యలు పరిష్కరిస్తాం. మనం ఒక్కసారి ఆలోచిస్తే మన ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం, చంద్రన్న బీమా ఇచ్చాం, చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, విదేశ విద్య ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రద్దు చేసినాయి. మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మహిళల కోసం సూపర్ సిక్స్ పథకం, ఆడపిల్ల నిధి కింద పద్దెనిమిది వయసు దాటే ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళ ఇంట్లో తల్లి బిడ్డున్న, అత్త కోడలున్న, అక్క చెల్లెలున్నా సరే పద్దెనిమిది వయసు దాటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది.